హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు మనకు తెలంగాణలో బతుకమ్మ పండుగ అయితే రానే వస్తుంది కాబట్టి, సో ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మనకు సీఎం రేవంత్ రెడ్డి అయితే మహిళలకు మంచి గుడ్ న్యూస్ని ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈసారి మనము బతుకమ్మ పండగ సందర్భంగా చూసుకున్నట్లయితే, ప్రీవియస్గా మనకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు శారీస్ అయితే పంపిణీ చేసేవాళ్ళు కదా. సో ఈసారి ఏంటంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సో పాత ప్రభుత్వంలో ఏదైతే మనకు శారీస్ ఇచ్చారో, సో అలాంటి క్వాలిటీ కాకుండా ఈసారి పంపిణీ చేసే శారీస్ వచ్చేసి మంచి క్వాలిటీ తోటి, మంచి డిజైన్స్ తోటి పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అంతేకాకుండా ఈ శారీస్తో పాటే మనకు ఏంటంటే రేషన్ సరుకుల్లో ఈసారి కొన్ని వస్తువులను యాడ్ చేసి ఇవ్వాలని, అంతే దానితో పాటు మనకి కొంత నగదు కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో మనకు ఈ మంత్ రేషన్ అయితే వస్తుంది కాబట్టి, సో ఈ రేషన్స్లో వచ్చేసి కొన్ని వస్తువులు మనకు ఎప్పట్లాగానే కాకుండా సబ్సిడీ కింద కూడా కొన్ని ఐటమ్స్, ఫెస్టివల్ ఉంటుంది కాబట్టి, సో కొన్ని యాడ్ చేసి ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మొత్తానికైతే ఈసారి మనకు చీరలతో పాటు కొంత డబ్బు, అంతేకాకుండా కొన్ని రేషన్ సరుకులు యాడ్ చేసి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటున్నట్లు సమాచారం అండి. సో ఇదైతే మనకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి మహిళలకైతే. సో కొన్ని రేషన్ ఐటమ్స్ ఇస్తే ఇప్పుడు చాలా వరకు ఐటమ్స్ కూడా చాలా రేటు కూడా పెరిగిపోయాయి కాబట్టి, సో ఫినాన్షియల్గా ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. అంతేకాకుండా మనకు ఈసారి కొంత నగదు ఇచ్చినా కూడా చాలా వరకు బెనిఫిట్ కూడా అవుతుంది. సో ఇంకా నగదు, ఇంకా వస్తువుల పైన అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. బట్ చీరలు అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో, సో వాళ్ళకైతే పంపిణీ చేయడం జరుగుతుందండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel. Bye and thank you so much.